సిరివెల్లి శారీస్ ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
శంబాలా గురించి నాకు కొన్ని ప్రశ్నలున్నాయి.
ఆ!
దానికి ముందు వెళ్ళే ముందు మీరు సినిమాల గురించి మాట్లాడారు కాబట్టి, నాకు తెలిసినంత వరకు ఒక ఇన్ఫర్మేషన్ తెలుసు.
హ్మ్. యాహ్!
'అతడు' సినిమాలో ఫస్టు మిమ్మల్ని కాస్ట్ చేశారు.
యెస్. అవును.
యాక్టింగ్ కూడా చేశారు.
అవునండి.
బట్ మీరే
20 ఆల్‌మోస్ట్ 25 డేస్ చేశానండి.
మీరే బయటకొచ్చేసారు.
నేనే అంటే because అప్పటికి చక్రవాకం చేస్తున్నాను. పీక్స్‌లో ఉందనమాట.
హ్మ్.
సో, మా మేడం మంజులా నాయుడు గారు డేట్స్ అంటే లైక్ త్రివిక్రమ్ గారు ఏమన్నారంటే, ఎట్ ఎ స్ట్రెచ్ 40 డేస్ కావాలని అడిగారు.
హ్మ్.
40 డేస్ ఎట్ ఎ స్ట్రెచ్ అనంటే శ్రీయాజీ షిండే సన్ క్యారెక్టర్ చేశాను నేను.
స
దానిలో పొలిటికల్ లీడర్ అజయ్ చేసిన క్యారెక్టర్.
అజయ్ గారు చేసున్నారు. హ్మ్.
అది నేను చేశాననమాట. కాకపోతే నేను చేసినప్పుడు డిజైన్ చేసింది వేరు.
హ్మ్.
అసలు చాలా క్లాస్ విలన్ అనమాట. Like white and white politician. అందులో I was 23 that time.
హ్మ్.
23 ఏళ్ళు నాకు. నాకు ఒక కీప్ ఉంటుంది.
హ్మ్.
పక్కన సరసాలాడుతూ ఒక పెగ్గేసుకుంటూ పక్కన కోట శ్రీనివాసరావు గారు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఒక పెద్ద సెట్ వేశారు దానికి. జయభేరి సెట్, జయభేరి లొకేషన్‌లో పెద్ద సెట్ వేశారు.
హ్మ్.
నా ఇంట్రొడక్షన్‌కి చాలా బాగా చేశారు. 20 డేస్, ఆల్మోస్ట్ 20 డేస్ వర్క్ చేసిన తర్వాత ఇలా 40 డేస్ అట్ స్ట్రెచ్ కావాలంటే ఇంక సీరియల్‌ది మీకు తెలుసు కదా! ఎవ్రీ డే ఉంటుంది Serial shooting.
అవును. అవును. పైగా మీరు చాలా ఇంపార్టెంట్ లీడు.
చక్రవాకం హీరోగా చేస్తున్నాను దానిలో.
అవును.
ఇంక మేడం అయితే నేను అన్నీ అడ్జస్ట్ చేయలేను. ఒక మాక్సిమం ఒక 15-20 డేస్ అడ్జస్ట్ చేయగలను అని చెప్పారు.
హ్మ్.
ఇదే మాట నేను ప్రొడక్షన్ హౌస్ చెప్పాను వెళ్ళి.
హ్మ్.
త్రివిక్రమ్ గారు వాళ్ళ ప్రొడక్షన్ హౌస్ మేనేజర్‌కి. చెప్తే సరే సార్ నేను కనుక్కొని చెప్తానన్నారు. చెప్తారు చెప్తారని వెయిట్ చేస్తూ ఉన్నా.
హ్మ్.
కాల్ రాలేదు. ఇంకా ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ అయిపోతుంది. ఏంటి ఇంకా షూట్ చెప్పట్లేదు ఏంటి వీళ్ళు? నేనే మళ్ళీ ట్రై చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు తెలిసిందనమాట అజయ్ చేస్తున్నాడు ఆ క్యారెక్టర్ అని.
ఓకే.
అప్పుడు చాలా అప్సెట్ అయ్యాను.
హ్మ్.
అబ్బా! మిస్ అయిందే అని చెప్పి. దాని తర్వాత ఒక రకమైన అవర్షన్, ఇంక వద్దులే సినిమాలు ఇలాగే ఉంటాయేమో.
హ్మ్.
I mean మనం వెళ్ళినా కూడా తర్వాత ఉంటుందో లేదో తెలీదు <chuckles> అనే ఉద్దేశంతో నేను అసలు దాని మీద కాన్సన్ట్రేషనే చేయలేదు అసలు.
హ్మ్. హ్మ్. మరి రాజేష్ బాబు ఇంద్రనీల్ ఎలా అయ్యాడు?
<chuckles> మా రాజేష్ బాబు అనేది నా ఒరిజినల్ నేమ్ అండి.
హ్మ్.
ఇంద్రనీల్ అనేది మా మామగారు వచ్చేసి న్యూమరాలజిస్ట్.
ఓకే.
ఆయన ఏం చెప్పారంటే రాజేష్ బాబు అనేవాళ్ళు దానికంటే కూడా ఇంద్రనీల్ అని అంటే నీకు సక్సెస్ ఉంటుంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో అందుకే నేమ్ కూడా కొంచెం లెంత్ ఉంటుంది. ప్రతి లెటర్‌కి ప్రతి మీనింగ్ ఉంటుంది. ప్రతి నంబర్ ఉంటుంది. ఆ నంబర్స్‌తో నాది 1 నంబర్ అనమాట బై బర్త్.
ఓకే.
1 నంబర్ కలిసి వచ్చేటట్టు ఇంద్రనీల్ అని పేరు సెట్ చేశారు.
హుహు.
దాంతో బాగుంటుంది ఇండస్ట్రీలో అని చెప్పారు నాకు.
హ్మ్.
సో అది మార్చుకోవడం జరిగింది.
వచ్
నిజంగానే యాహ్!
అంటే స్టార్టింగ్‌లోనే మార్చేసుకున్నారా?
స్టార్టింగ్ చక్రవాకం టైంలోనేనండి.
ఓకే.
యాహ్! చక్రవాకంలోనే రాజేష్ బాబు అని వస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత నుంచి అందరూ ఇంద్రనీల్, ఇంద్రనీల్ అని అందరికి తెలుసు.
ఓకే.
యాహ్!
దేవుడిని బలంగా నమ్ముతారా?
ఆ! బాగా అండి.
అది ఒకసారి చేసి చూపిస్తారా?
ఓహ్! ఇదా?
ఏంది ఆ టాటూ ఏంది?
<laughs>
నాకొచ్చినప్పటి నుంచి చూపంతా దాని మీదకే ఉంది.
అవునా? <laughs> ఇది మృత్యుంజయ మంత్రం అండి.
చాలా రాసుంది. ఓకే.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యో మృక్షయ మామృతాత్.
ఓకే. మాకు అర్థమయ్యేలాగా ఒకసారి చెప్పరా?
త్రయంబక మంత్రం. త్రయంబకం అంటే లైక్ తెలుగులో ఇది తెలుగు అంటే జస్ట్ దీనికి మీనింగ్ ఏంటంటే లైక్ చాలామంది ఎవరైనా సరే కొంచెం ప్రాణాపాయంలో ఉన్నా కూడా ఈ మంత్రం కంటిన్యూస్‌గా ఒక ఎన్ని సార్లు జపిస్తే అన్ని సార్లు అది చాలా వైబ్ ఇస్తుంది.
తెలుగులో. ఓకే. హ్మ్.
బాగా పనిచేస్తుంది. మనుషులు బతుకుతారు అనేది మీనింగ్ అనమాట.
వావ్! హ్మ్.
శివుడిది మెయిన్ మంత్రం ఇది. ఇది గనక నిజంగా ప్రతి ఒక్కరు చేయాల్సింది ఇది మంత్రం అనమాట.
హ్మ్. ఓకే.
ఇది నేను చదువుకోవడం ఎందుకు, నా బాడీ మీదే ఉంటే బావుంటది కదా అని నేను టాటూ చేయించుకున్నాను.
అంటే నాకు నిజంగా తెలీదు. చాలా గొప్ప ఇన్ఫర్మేషన్ చెప్పారు.
చాలా పవర్‌ఫుల్ మంత్రం. మీరు గూగుల్ చేసినా, పురాణాల్లోకెళ్ళి మీరు ఏదైనా బుక్స్‌లో చదివినా దీని మీనింగ్ అంతా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే దీనికి మీ పూర్తి మీనింగ్ నాకు తెలియదు. బట్ చాలా భగవంతుడు శివుడిది చాలా పవర్‌ఫుల్ మంత్రం అనమాట శివుడిది ఇది.
అర్థమవుతుంది. సూపర్. అంటే ఎందుకు ఈ క్వెషన్ అడిగానంటే, ఇలా దేవుడిని బలంగా నమ్మే మీకు 'శంబాలో' అలాంటి ఒక క్యారెక్టర్ రావడం.
యాహ్! హ్మ్.
సో, అంటే ఏదో అంటారు గదా!
<laughs>
మీరిందాకన్నారు. ఎందుకొచ్చిందో నాకు తెలీదు. క్యారెక్టర్ ఎందుకొచ్చిందో నాకు తెలీదు.
యాహ్! సీరియస్‌లీ.
బట్ ఆ క్యారెక్టర్‌లో ఒక డివైన్ థింగ్ ఉంది. ఆ క్యారెక్టర్ చుట్టూ ఆ కథ చుట్టూ ఒక డివైన్ థింగ్ ఉందన్నమాట.
హ్మ్. అవును. శివుడిది. అవును.
మేబీ ఈ ఆరా అక్కడి నుంచి <chuckles> వచ్చుండొచ్చు.
మేబీ అండి. I don't know. నేను యాహ్!
చిన్న క్యారెక్టర్ కాదది.
యాహ్! యాహ్!
సో, ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు ఇదేదో నా థాట్ ప్రాసెస్‌కి దగ్గరగా ఉంది. ఆ కథ విన్నప్పుడు ఏమైనా అనిపించిందా?
కథ ఇన్నప్పుడైతే నాకు అనిపించలేదు గానీ, స్క్రీన్ మన షూటింగ్‌కెళ్ళినప్పుడు వర్క్ చేస్తున్నప్పుడు ఆ పాజిటివ్ వైబ్ అనిపించిందండి. అంటే నేను కాంబినేషన్ నేను వర్క్ చేసింది ఆదితో.
హ్మ్.
ఆది ఒక్కరితోనే.
హ్మ్.
తర్వాత డైరెక్టర్ గారు అండ్ మధునందన్‌తో ఒకరోజు అంతే.
అవును.
మిగతా ఆర్టిస్టులు ఎవరితో వర్క్ చేయలేదు. నా క్యారెక్టర్ వరకు నేను వర్క్ చేసుకొని వచ్చేసాను.
హ్మ్.
ఆ వర్క్ చేసినంత సేపు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్ ఉంది.
హ్మ్.
ఆ పాజిటివ్ వైబ్ ఎలా చెప్పాలంటే అసలు నాకు చేస్తున్న సాటిస్ఫాక్షన్. ఇప్పుడు దాకా లేని సాటిస్ఫాక్షన్ ఒక వర్క్ అంటే నేను సీరియల్స్ పరంగా మాట్లాడట్లేదు. మూవీస్‌లో ఇంతకుముందు నేను 'ఆరెంజ్' చేశాను. అండ్ 'స్నేహమేరా జీవితం' అని మన శివబాలాజీ ప్రొడ్యూస్ చేశారు హీరోగా.
అవును.
దానిలో ఇద్దరు కలిసి చేశాము.
మీరు మీ బ్రదర్ ఇద్దరు చేసినట్టున్నారు. అవును. హ్మ్.
నాకు అంత సాటిస్ఫాక్షన్ లేవు ఏవి కూడా. ఇదెందుకో చేసినప్పుడు చిన్న క్యారెక్టర్ అనిపించింది ఫస్ట్.
హ్మ్.
నేను వర్కింగ్ డేస్ అయితే తక్కువే యాక్చువల్. చేసింది తక్కువే కదా అని నేను ఫస్ట్ డైరెక్టర్ గారిని కూడా అడిగా. సార్, సినిమాలో అసలు నా క్యారెక్టర్ ఉందా? ఏది మొత్తం అయిపోయిన తర్వాత.
ఆ!
నిజంగా నేను ప్రమోషన్స్‌కెళ్తున్నాను, అన్నీ చేస్తున్నాను. సినిమాలో రిజిస్టర్ అవుతుందా నా క్యారెక్టర్ అని అడిగాను. డౌట్ ఒక ఆర్టిస్ట్‌గా.
అయ్యే! ఆ!
అనంటే మీరు చూడండి స్క్రీన్‌లో అన్నారు.
హ్మ్.
అంతే ఒకే మాట అన్నారు. మీరు చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి అన్నారు. నేను చేసిన ప్రతి సీన్ ఉంది. ఎక్కడ ఎడిటింగ్‌లో కట్ అవ్వలేదు. అసలు నేను ప్రీమియర్‌కెళ్ళిన తర్వాత నేను షాక్ అయిపోయాను. అప్పటిదాకా నాకు స్టోరీ కూడా తెలీదు.
హ్మ్.
శంబాలా గురించి స్టోరీ అసలు ఏమీ తెలీదు.
ఓకే.
డైరెక్టర్ గారు ఓన్లీ నా క్యారెక్టర్ వరకే చెప్పారు.
హ్మ్.
నా క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుందని చెప్పారు. అది పెర్ఫార్మ్ చేసి నేను వచ్చేసాను అంతే. లాస్ట్ ప్యాకప్ రోజు కూడా నేను sir thank you so much అని చెప్పి వచ్చేసాను. మొన్న 24th premium వేస్తే నేను, నా వైఫ్, నా ఫ్రెండ్స్ అందరం వెళ్తే లిటరల్లీ నా ఫ్యూజ్‌లు ఎగిరిపోయాయి. <laughs> ఇది నేనేనా?
<laughs>
అంటే నన్ను నేను నమ్మలేకపోయాను స్క్రీన్‌లో.
హ్మ్.
ఇప్పుడు దాకా ఒక లవర్ బాయ్‌గా సీరియల్స్‌లో ఒక రొమాంటిక్ హీరోగా లేకపోతే ఒక ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్‌గా అలాంటి రోల్స్ చేశాను తప్పితే, ఇలా నెగెటివ్ షేడ్ ఎప్పుడు చేయలేదు నేను. ఇది నెగెటివ్ కూడా అనకూడదు.
హ్మ్.
అది వచ్చి అటాక్ అయినప్పుడు ఈవిల్ అనేది అటాక్ అయితే మన బాడీలో వస్తే ఎలా రియాక్ట్ అవుతాం అనేది క్యారెక్టర్.
అంతే. హ్మ్.
అది అంత విగరస్‌గా నేనే చేసింది అనిపించిందనమాట స్క్రీన్‌లో చూసినప్పుడు.
యాక్చువల్‌గా నేను 'త్రిబుల్ ఏ'లో చూసాను మూవీ.
ఓకే.
డైరెక్టర్ గారు, మీ పీఆర్‌ఓ అందరూ పక్కనే ఉన్నారు.
ఆ!
మూవీ వస్తున్నప్పుడు మీరు ఆ కొండ మీద కూర్చొని తింటుంటారు.
తింటుంటా.
ఆ షాట్ చూసినాక థియేటర్ అంతా ఒక రీసౌండ్.
యాహ్! I know.
<laughs>
నాకు ఇప్పటికి ఇన్‌స్టాలో అందరూ ఆ షార్ట్స్ పంపిస్తూ ఉంటారనమాట. అరుపులు భయంకరంగా అసలు.
హ్మ్. హ్మ్.
అంటే థియేటర్స్‌లో జనాలు అలా ఎంజాయ్ చేస్తున్నారు అనంటే చాలా థ్రిల్లింగ్‌గా ఉంటదండి.
హ్మ్.
అందులో మన సీన్ వస్తున్నప్పుడు అలా ఎంజాయ్ చేస్తున్నారు అనంటే తెలియని హ్యాపీనెస్.
అంతే. అంతే. అవును.
అవన్నీ కూడా పంపిస్తుంటుంటే నాకు చాలా బాగా అనిపించింది.
హ్మ్.
సో, అలా థియేటర్‌లో చూసినప్పుడు I was really surprised అండి. చాలా అసలు ఎప్పటికీ నేను డైరెక్టర్ గారికి thanks చెప్పుకుంటాను.
సూపర్.
ఎందుకంటే ఆయనలో అంత టాలెంట్ ఉంటదని అంటే ఇన్ని ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్‌లో ఎంతోమందిని చూసుంటాం మనం.
కదా! అవును.
చాలామంది స్టోరీ చెప్పడానికి వచ్చుంటారు. ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను 2 సినిమాలు చేశాను.
హ్మ్.
'మిత్ర' అని ఒక సినిమా చేశాను హీరోగా. Horror film.
హ్మ్.
అది రిలీజ్ అవ్వల.
ఓకే.
అది యూట్యూబ్‌లో రిలీజ్ చేసుకున్నారు వాళ్ళు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆల్‌మోస్ట్ 1.5 CR ఖర్చు పెట్టారు.
హ్మ్.
ఖర్చు పెట్టి బానే తీశారు. సాంగ్ దానిలో ఒక ఐటెమ్ సాంగ్ నేను దానిలో డాన్స్ చేశాను. చాలా బాగా వచ్చింది అనుకున్నాము. బట్ అది మార్కెట్ చేయలేక సినిమా తీయడం గొప్ప కాదు.
హ్మ్.
బయటికి తీసుకురావడం గొప్ప. రిలీజ్ చేయడం గొప్ప. అది చేయలేకపోయారు. అది యూట్యూబ్‌లో రిలీజ్ చేశారు. అండ్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ నేను వరలక్ష్మి శరత్ కుమార్ గారితో ఒక మూవీ చేశాను. Lead hero cum villain 'Force' అని చెప్పి.
హ్మ్.
అది ఇప్పుడు ఈ సినిమా శంబాల బయటకు వచ్చిన తర్వాత they are trying to push అనమాట. లైక్ బయటికి ఇది సినిమా వస్తే బాగుంటుంది. అది వస్తే మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే.
Because Tamil director అనమాట.
హ్మ్.
మంచి డైరెక్టర్ ఆయన కూడా. చాలా బాగా ప్రజెంట్ చేశారు నన్ను దానిలో. ఒక సైకో క్యారెక్టర్ దానిలో నాది.
ఓకే.
అది కనుక ఇప్పుడు రిలీజ్ అయితే అది కూడా చాలా బాగుంటుంది.
అండ్ మూవీ రిలీజ్ అయిన తర్వాత, 'శంబాల' రిలీజ్ అయిన తర్వాత ఇంత పెద్ద సక్సెస్ అయింది. మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏది? ఎవరి నుంచి వచ్చింది?
నా wife. <laughs> She is very big critic అండి.
<laughs> Meghana గారు కాంప్లిమెంట్ ఇవ్వడం అనేది మామూలు విషయమే.
చాలా చాలా.
ఎందుకంటే మీరు మేడం అసలు మీ ఇద్దరు కపుల్‌ని 2 కళ్ళు చాలవని చెప్పేవాళ్ళు చాలా మందున్నారు.
<laughs>
ఇందాక మన ఇంటర్వ్యూ స్టార్ట్ అవ్వకముందు మా టీమ్‌లో ఒక ఆమె వచ్చింది.
యాహ్!
మీకు కాఫీ ఇచ్చింది.
యాహ్!
<chuckles> సార్ మా పిల్లలందరూ మీ ఫ్యాన్స్ అని చెప్తుంది.
యాహ్! యాహ్! <laughs> అవును.
మీకంటే మీకొక్కరికని కాదు, మీ కపుల్‌కి ఫ్యాన్స్ అని చెప్తుంది.
కపుల్‌కి అవునండి.
మీ ఫ్యాన్స్ మీకుండొచ్చు. బట్ మేడం ఫ్యాన్స్ మేడంకి ఉండొచ్చు.
యాహ్!
మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు కొన్ని లక్షల మంది మీ ఇద్దరిని చాలా అభిమానంగా చూస్తారనమాట.
అవునండి.
సో మేడం మీకు కాంప్లిమెంట్ ఇవ్వడం అనేది చాలా మామూలు విషయమే. మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడం అనేది మామూలు విషయమే. నేను చెప్పేది బయట నుంచి వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏది?
మా డైరెక్టర్ గారు.
ఓకే.
ఆయన ఒకటే వర్డ్ అన్నారు, వర్కౌట్ అవుతుంది అని.
హ్మ్. హ్మ్.
వర్కౌట్ అయింది సినిమాలో మీ క్యారెక్టర్ అని, బాగుంది అని.
హ్మ్.
మొన్న ఇంకా సక్సెస్ అయిన తర్వాత అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటుంటే ఆయన సీన్ బై సీన్ అంటే చెప్తున్నారనమాట ఒక్కొక్క షాట్.
హ్మ్.
ఏంటి సార్ అది ఎలా చేశారు అంటే అప్పటిదాకా ఆయన ఆ టెన్షన్ ఓపెన్ అవ్వలేదు దానికి ముందు.
<laughs> హ్మ్.
అసలు అది ఆ మేనరిజం అసలు భలే ఉంది, బాగా వచ్చింది, చాలా బాగా చేశారని చెప్పి ఫస్ట్ కాంప్లిమెంట్ మా డైరెక్టర్ గారు.
హ్మ్.
అండ్ చాలామంది తర్వాత చాలామంది అండి, ఎవ్రీ వన్, అసలు ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు కూడా మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి.
హ్మ్.
ఎవరు కూడా బాలేదు లేకపోతే ఏంటి గెటప్ ఎలా ఉంది అని ఎవరు అనలేదు. ఆ గెటప్తోనే అసలు ఫస్ట్ అందరూ సెట్ అయింది ఆ క్యారెక్టర్కి.
సెట్ అయింది. అవును. అవును.
చెప్తున్నాను కదా, నేను పర్సనల్గా నేను కొంచెం బాగా చూసుకుంటాను, నన్ను బాగా కనిపించాలని చూసుకుంటాను. అలాంటిది నేను నన్ను మర్చిపోయాను సినిమాలో. అది ఎవరో చేస్తున్నారు, ఎవరో క్యారెక్టర్ అనుకుని నేను చూశాను ఆ సినిమాని.
హ్మ్.
ఈవెన్ షూటింగ్ చేసినప్పుడు మానిటర్లో కూడా ఒక చిన్న షార్ట్ మధునందన్ భయపడుతుంటే వెనక నుంచి రాక్ మీద వస్తుంటాను కదా అలాగా, సార్ ఎవరు సార్ వీడు అని అడిగాను నేను.
అవును. అవును. <laughs> నిన్న మధునందన్ గారు కూడా అదే అంటున్నారు ఇంటర్వ్యూకొస్తే. <laughs> భయపెట్టేసాడు భయ్యా. <laughs>
ఆయన కూడా is very good actor.
హ్మ్.
ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ అసలు అవన్నీ కూడా ప్రతి ఆర్టిస్ట్ అండి, దీనిలో చేసిన ప్రతి క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేశారండి.
సూపర్. నేనొక స్ట్రెయిట్ క్వెషన్ అడుగుతాను.
Yeah please.
నాకు అంతే స్ట్రెయిట్‌గా ఆన్సర్ కావాలి.
యా.
ఇన్ని సంవత్సరాలు సీరియల్స్ చేశారు. సరే, మీరు చెప్పినట్టు ఒక లాస్ట్ 1 ½ ఇయర్, 2 ఇయర్స్ బ్యాక్ ఒక డెసిషన్ తీసుకున్నారు. ఇక చాలు, ఇక చాలు అని.
చాలా. యా.
ఆ డెసిషన్ తీసుకున్న రోజు మీరు, Meghana గారు ఏం మాట్లాడుకున్నారు?
సినిమా ఇండస్ట్రీ లేకపోయినా, టీవీ ఇండస్ట్రీ లేకపోయినా మనం ఎలా బతకాలి అనేది ఇంపార్టెంట్ అని బిజినెస్ స్టార్ట్ చేశాము.
హ్మ్. ఓకే.
బిజినెస్ పెట్టుకుందాము, మన యూట్యూబ్ ఛానల్ ఉంది, మనం తను ఒక్కటే నాకు ఫ్రీడమ్ ఇచ్చింది ఏంటంటే, నీకు ఎలా కావాలనుకుంటున్నావు అలా ఉండు, నువ్వు లైఫ్ని ఎలా ఎంజాయ్ చేయాలనుకుంటున్నావు అలా ఎంజాయ్ చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇలా సంపాదించు, నాకు మనీ కావాలి, లేకపోతే బాగా సెటిల్ అవ్వాలి, కోట్లు కావాలి, ఎప్పుడు అడగలేదు తను నన్ను.
హ్మ్.
నాకు ఫ్రీడమ్ ఇచ్చింది అలాగా. సో దాంతో నేను వెయిట్ చేశాను తప్పితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు.
హ్మ్.
ఖాళీగా ఉన్నా కూడా. బట్ నేను బేసికల్లీ డాన్సర్,
ఆ! యాహ్! యాహ్! అందరికి తెలిసింది కదా అది. హ్మ్.
క్లాసికల్ డాన్సర్, చిన్నప్పటి నుంచి నేర్చుకున్నా.
హ్మ్.
నా by God's grace every year ఒక 2 సార్లు, ట్వైస్ ఆర్ థ్రైస్ నేను యూఎస్ వెళ్ళి వస్తుంటాను షోస్కి.
ఓకే.
దసరా, దివాళీ ఆర్ మొన్న తానా కూడా డెట్రాయిట్లో జరిగింది, దానిలో కూడా నేను క్లాసికల్ పర్ఫామ్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ 2011 నుంచి, ఫస్ట్ 2011లో నేను విజిట్ చేశాను, నేను ఉదయ్ కిరణ్ ఫస్ట్ టైం నేను యూఎస్ విజిట్ చేసింది.
ఓకే.
2011 నుంచి మధ్యలో కోవిడ్ ఒక 2 years gap తప్పితే మొన్నటి వరకు కంటిన్యూస్గా వెళ్తూనే ఉన్నాను.
హ్మ్.
అదొక ఇన్కమే కదా నాకు, అంటే లైక్ like <clears throat> సాటిస్ఫాక్షన్ కూడా.
అవునవును. హ్మ్.
అక్కడ అప్రిసియేషన్ కానీ డాన్స్ గురించి నాకు చాలా మంచి అప్రిసియేషన్స్ వస్తుంటాయి అక్కడ.
ఎన్ని సార్లు ఎళ్లారు ఇప్పటిదాకా?
నాకైతే చెక్ చేయాలండి పాస్పోర్ట్, <laughs> 2 పాస్పోర్ట్స్ నిండిపోయాయి, స్టాంపింగ్ అయిపోయింది, ఇంకో పాస్పోర్ట్ తీసుకోవాలి.
ఆ! హ్మ్.
I mean like చాలా చాలా ఎవ్రీ ఇయర్ 2011 నుంచి ఇప్పుడు దాకా కంటిన్యూస్ ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉన్నానండి.
హ్మ్. అండ్ మీ నోటి నుంచే ఉదయ్ కిరణ్ గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి, యాక్చువల్‌గా నా క్వెషనరీలో లేదు. మీరు ఎలాగో ఆయన టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి, ఉదయ్ కిరణ్ గారితో మీకున్న అనుబంధం ఏంటి?
నాకు ఆ రోజే పరిచయం అండి.
ఓకే.
అంటే వీసా ఇంటర్వ్యూకి వెళ్ళాము, అప్పుడు పరిచయం అయ్యారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కలిసి జర్నీ చేసాము. న్యూయార్క్ వెళ్ళాము ఫస్ట్.
హ్మ్.
న్యూయార్క్లో ఆల్మోస్ట్ ఒక 20 డేస్ కలిసి ఉన్నాము. బాగా అటాచ్ అయిపోయాడు తను.
హ్మ్.
అంటే ఒక సొంత బ్రదర్ లాగా లేకపోతే ఫ్యామిలీ పర్సన్ లాగా చాలా ట్రీట్ చేశాడు నన్ను.
హ్మ్.
ఇంద్రనీల్, ఇంద్రా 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 అని. ఫస్ట్ టైం నేను డాన్స్ చేసి వచ్చి తనకి నేను డాన్స్ చేస్తానని తెలియదు.
ఓకే.
ఒకే ప్లేస్లో ఉండేవాళ్ళం కానీ నేను కిందకి వెళ్ళి ప్రాక్టీస్ చేసేవాడిని, తనకి వినిపించేది కాదు. మామూలుగా వదిలేసి ఏం చేస్తున్నానో అనుకునేవాడు, బయటికి వెళ్ళాడేమో అనుకునేవాడు.
హ్మ్. హ్మ్.
స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత, స్టేజ్ మీద చూసిన తర్వాత పర్ఫార్మెన్స్, లిటరల్లీ స్టేజ్ మీదకి వచ్చి మైక్ తీసుకుని I'm jealous about Indraneil అని చెప్పి చెప్పాడు. <laughs> అంటే ఓపెన్గా లైక్ ఎలా ఎందుకు చెప్పాడంటే, ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఇంద్రనీల్కి, ఇంత బాగా డాన్స్ చేస్తాడని ఇప్పటికీ నాకు తెలియదు, నాకు చెప్పలేదు ఇన్ని రోజులు జర్నీ చేసినా కూడా.
<laughs> హ్మ్.
మేము ఆల్మోస్ట్ 15 డేస్ అంటే లాస్ట్ వీక్లో ఇంకా పర్ఫార్మెన్స్ అనమాట. 15 డేస్ మేము అంతా తిరుగుతున్నాము, సిటీస్ అన్నీ కవర్ చేస్తాం, సరదా తిరుగుతున్నాము. ఒక్కరోజు కూడా నాకు నేను డాన్స్ చేస్తున్నానని చెప్పలేదు.
<laughs>
సడన్గా నాకు చూడగానే అసలు అద్భుతంగా అనిపించింది. అండ్ ఇంతమంది ఫ్యాన్స్, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నా ఫ్రెండ్ అని చెప్పుకోవడం అని చెప్పి స్టేజ్ మీద చెప్పాడండి.
కదా! ఎంత అంటే ఎంత ఓపెన్‌గా ఉండాలి.
ఎంత ఓపెన్గా ఒక హీరో అయ్యుండి ఎంత సక్సెస్ చూసి <clears throat> అంత ఓపెన్గా స్టేజ్ మీద చెప్పాడు అనగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అవును. సో
తర్వాత ఇక నేను కాంటాక్ట్లో ఉండటం జరిగిందనమాట. Is very good person.
హ్మ్.
అంతే ఇంకా అసలు కథ లాస్ట్ టైం లాస్ట్ మినిట్లో నేను చూడడానికి భయం వేసి వెళ్ళలేకపోయాను నేను అసలు. అంటే నాకు బాగా క్లోజ్, చాలా క్లోజ్ పర్సన్, అంటే లైక్ బాగా దగ్గరయ్యాడు అని అనిపించి డైరెక్ట్గా చూడాలంటే నాకు ధైర్యం చాలలేదు, వెళ్ళలేకపోయాను అసలు నేను.
హ్మ్.
Yeah!
అంటే సారీ, ఏదో ఎమోషనల్ చేయాలనో ఏదో వేరే ఉద్దేశం కాదు.
Yeah!
Topic వచ్చింది కాబట్టి అడిగాను.
Yeah! Yeah!
సరే, మనం మళ్ళీ మీ Career విషయానికొస్తే ఇందాక మీరన్నారు.
Yeah! Sure అండి. షూర్.